Hi, welcome to Bharati Dairy Farm. So ముందుగా ఈరోజు తెలుసుకునేటువంటి టాపిక్ ఏంటి అని అంటే, మనం పశువుల్ని సంతల నుంచి లేదంటే వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా తరలిస్తూ ఉంటాము. అయితే ఈ నేపథ్యంలో చాలా వరకు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. తరలించేటువంటి సందర్భంలో చాలా సందర్భాల్లో జరిగేటువంటి ప్రమాదాలు ఏంటి అని అంటే, ఈ యొక్క పశువులను తరలించేటువంటి నేపథ్యంలో యాక్సిడెంట్స్ కావడము, వాటిని ఇష్టానుసారంగా ఆ బండ్లలో కట్టేయడము, వాటిని హెవీ లోడ్తోని తీసుకొచ్చే ప్రయత్నం చేయడము, ఆ తీసుకొచ్చేటువంటి ట్రాలీ కానివ్వండి, లారీ కానివ్వండి, వాటిలలో ఏంటి అని అంటే చిన్న చిన్న మేకులు కానివ్వండి, అదంతా బాడీ దాని యొక్క ఆ వాహనానికి సంబంధించిన బాడీ అంతా ఐరన్ బాడీ ఉంటుంది. ఈ ఐరన్ బాడీకి సంబంధించి అక్కడెక్కడైనా క్రాక్స్ వచ్చినాయో, లేకపోతే మేకుల్లాగా బయటకు వచ్చినాయో, రేకులు తేలి ఉండడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ చూసుకోకుండా మనం తరలించేటువంటి తీసుకెళ్లేటువంటి నేపథ్యంలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఈరోజు మనం ఏం చెప్పబోతా ఉన్నాం, మన టాపిక్ ఏంటి అని అంటే పాడి పశువుల రవాణాలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ముందుగా ఈ యొక్క పాడి పశువులకు సంబంధించి రవాణాకు సంబంధించిన నేపథ్యంలో ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి కొనుగోలు చేసుకొని తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మనం తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ దాంతో పాటుగా వాటిని ఎట్లా తీసుకెళ్ళాలి ఏంటి అన్నటువంటి దానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. అయితే ముందుగా మన డిస్టెన్స్, మనం వెళ్ళేటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి డిస్టెన్స్ను ముందుగా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ ఓ 5 కిలోమీటర్లు లేదా 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు, అప్ టు 20 కిలోమీటర్లు అనుకోండి. ఒక 15 నుంచి 20 కిలోమీటర్ల వరకు మనం ట్రావెల్ చేయాలి. ట్రావెల్ చేయాల్సినటువంటి నేపథ్యంలో ఏంటి అంటే వాహనాలను వాడకుండా నేరుగా నడిపించుకెళ్ళడం చాలా బెటర్. ఎందుకనంటే నడవడం వల్ల ఆ యొక్క ఆవుకు ప్రాంతం అలవాటు కావడం, మీరు ఆ నడిచేటువంటి సమయాల్లో ఆ పశువుకు అలవాటు కావడం, ఇదంతా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఒకటేసారి నడుచుకుంటూ పోదామా అంటే అట్లా కాకుండా కొంత ఆపుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ అక్కడక్కడ ఆపుకుంటూ కొంచెం కొంచెం మేత వేసుకుంటూ నీళ్లు తాగిపించుకుంటూ నెమ్మదిగా ఒక రోజు సమయం పోయినప్పటికీ ఆ సమయానుగుణంగా 15 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్ల వల్ల నడుచుకుంటూ తీసుకెళ్ళడం బెటర్. ఎందుకు అనంటే వాహనాల్లో ఎక్కించుకొని తీసుకెళ్ళేటప్పుడు ఎత్తేస్తూ ఉంటుంది, బండి అటు ఇటు ఊగుతూ ఉంటుంది, కొన్ని సందర్భాలలో స్పీడ్ బ్రేకర్స్ దాటాల్సి ఉంటుంది. ఆ పశువు అనేది ఆవు కానీ గేదె కానీ వాహనాల్లోకి ఎక్కేటప్పుడు ఎక్కలేక భయపడుతూ ఉంటాయి. కొత్తగా ఫస్ట్ టైం ఎక్కాలి అనుకున్నప్పుడు ఆ ఎక్కేటువంటి సందర్భాల్లో భయపడుతూ ఉంటాయి. సో వీటి వల్ల ప్రమాదాలు జరుగుతుంటాయి. కనుక ఈ తక్కువ డిస్టెన్స్ను మనం ఎప్పుడైనా నడుచుకుంటూ తీసుకెళ్తే మనకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఇక తర్వాత వాహనాలకు సంబంధించి ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే వాహనాల లోపలికి ఎక్కించేటప్పుడు ఏంటంటే ఈ మేకులు రేకులకు సంబంధించి కావచ్చు, ఆ చెక్కలు కావచ్చు, ఇవన్నీ కూడా ఊడిపోయి పగిలిపోయి ఇట్లాంటివి ఉంటాయి. వాటిని ఏం చేయాలని అంటే కొంచెం చూసుకోవాలి. మనం ఎక్కించేటప్పుడు వాహనాల్లో ఎక్కించేటప్పుడు చూసుకొని పోవాలి. ఇక వాహనంలో మనం దూరం బాగున్నది 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు పోవాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అని అంటే ముందుగా ఆ వాహనంలో కింద బేస్ ఎట్లా ఉన్నదో చూసుకున్న తర్వాత దానిపైన ఎండుగడ్డి, మనకి ఏదైతే పశువులకు వేసేటువంటి మేత ఏదైతే ఉంటుందో ఆ మేత ఎండుగడ్డి అనేది పూర్తిగా పరవాలి దాంట్లో, ఏది ఆ వాహనంలో పరవాలి. అంతేకాకుండా ఈ మనం ఇష్టానుసారంగా వాహనంలో ఏం చేస్తామంటే ఆ పశువు యొక్క మెడ నుంచి ఆ తాడును తీసుకొని ఆ తాడును గట్టిగా ఆ బండికి కడతాం. కట్టినప్పుడు ఆ తాడును ఆ వాహనం వెళ్ళేటువంటి స్పీడ్లో ఆ పశువు అనేది భయపడి, ఆ భయపడిన నేపథ్యంలోనే ఆ భయంతో గట్టిగా లాక్కుంటే ఉరిపడి చనిపోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కనుక అట్లా కాకుండా ఏం చేయాలి అని అంటే ఈ భుజాల దగ్గరలో గట్టిగా భుజాల కింద నుంచి తాళ్ళు వేసుకొని ఆ వాహనానికి టూ సైడ్స్, అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వాహనంలో మనకి వాహనం వెనక భాగం ఇక్కడ ఉందనుకోండి, ఈ వెనక భాగంలో ఇక్కడ మనం పశువుని ఇక్కడ పెట్టినప్పుడు పశువు యొక్క మెడ భాగంలో కాకుండా ఈ మెడకు ఈ భుజాల దగ్గర ఈ తాళ్ళను గట్టిగా కూడా ఈ తాళ్ళను ఇటు సైడు ఇటు సైడు కట్టినప్పుడు ఆవు అటు ఇటు మెడ తిప్పుకోవడానికి, అదేవిధంగా కొంచెం అటు ఇటు మూమెంట్ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మధ్యలో భాగంలో కట్టినప్పుడు దానికి కంఫర్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఈ కట్టేటువంటి సమయంలో ఏం చేయాలి అని అంటే కొంచెం మేత ఇక్కడ వేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ట్రావెలింగ్లో తినేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక ఆ మేత అనేది వేయడం వల్ల ఆ మేతను తినుకుంటూ ముందుకు వెళ్తాయి. కింద భాగంలో కూడా మొత్తం వరిగడ్డిని వేసేయాలి. మొత్తం ఈ కింద ఆ యొక్క పశువుకు సంబంధించిన ట్రక్ ఏదైతే ఉందో ఆ ట్రక్లో కింద మొత్తం కూడా మనం ఎండుగడ్డి అనేది వేసుకోవాలి. దాని తర్వాత రవాణా సమయంలో ఏం చేయాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తల కన్నా ముందు ఏం చేయాలి అని అంటే ఈ యొక్క ఆవు కానీ గేదె కానీ మనం కొనుక్కొని తీసుకెళ్లేటువంటి సందర్భంలో దానికి ఒకవేళ లేక దూడలు ఉంటే వాటిని కూడా ఏం చేస్తామంటే ఒకే వాహనంలో తోస్తాం. అండ్ దాని తర్వాత ఏమవుతుంది అని అంటే అవి ఆ యొక్క అసలే ఇది కొత్త కొత్తగా ట్రావెల్ చేయాలి, లేగ దూడ అందులో ఎక్కించుకొని పోతాను, ఆవును ఎక్కించుకొని పోతాను. సో ఆవు ఏంటంటే బెదిరిపోయి ఆ పశువును అంటే ఆ యొక్క లేగ దూడను తొక్కేటువంటి అవకాశాలు ఉన్నాయి. తొక్కి చాలా సందర్భాల్లో ఆ తొక్కినటువంటి సందర్భాల్లో మరణించినటువంటి ఆవుల సంఖ్య కూడా చాలా ఉంది. కనుక వాటిని ఏం చేయాలి అని అంటే ఈ యొక్క లేగ దూడల్ని వీలైనంత వరకు వేరే వాహనంలో తీసుకెళ్లడమా, లేదంటే ప్రత్యేకంగా మనం వెనక భాగంలో ఉండి దాన్ని సపరేట్గా పట్టుకొని వెళ్ళడమా చేయాలి. లేకపోతే ప్రమాదవశాత్తు ఆ తల్లి ఆ బిడ్డను చంపేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే తెలిసి కాదు, తెలియక ఆ కాళ్ళు పడడము, లేదంటే ఎక్కడైనా వాహనం జనికినప్పుడు ఆ యొక్క బరువు అంతా కూడా, ఆ ఆవు పశువు యొక్క బరువు అంతా కూడా ఈ లేగదూడ మీద పడడం, ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరగకుండా చూసుకోవాలి. ఇక దాంతో పాటుగా వాహనం ట్రావెల్ చేసేటువంటి సందర్భంలో చాలా నెమ్మదిగా వెళ్ళాలి. నెమ్మదిగా వెళ్ళడంతో పాటుగా దూరం ఎంత ఉన్నప్పటికీ నెమ్మదిగా ప్రయాణం చేయాలి. మధ్యలో మధ్యలో ఆగాలి. ఆ పశువుకు సంబంధించిన పరిస్థితి ఏంటి అనేది చూడడం, దానికి మధ్యలో మధ్యలో మార్గ మధ్యలో కొన్ని నీళ్లు అందించేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా మేత కూడా వీలైతే మేత కూడా కొంత వేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకు అనంటే ఈ యొక్క ఆవులు కానీ గేదెలు కానీ ఏంటంటే భయపడుతూ ఉంటాయి. ట్రావెల్ చేసేటువంటి సందర్భంలో భయాందోళనకు గురై ఆ వాహనం నుంచి దునికేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. కనుక కొంత జాగ్రత్త తీసుకుంటూ ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. వాహనం వీలైనంత వరకు స్లోగా వెళ్ళాలి. దాంతో పాటుగా ఒక మనిషి వీలైనంత వరకు దాన్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ట్రావెలింగ్లో ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. లేగ దూడలకు సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాంటప్పుడు ప్రమాదాలు జరిగేటువంటి తక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక దాంతో పాటుగా పశువుకు సంబంధించినటువంటి కాళ్ళ కింద పడి వరిగడ్డిని మందంగా పరవడం, ముందుగానే మనం చెప్పుకున్నాం. ఈ వరిగడ్డిని పూర్తిగా కింద మందంగా పరిచేటువంటి ప్రయత్నం చేస్తే ఏంటంటే ఆ కింద రేకులకు అది కాళ్ళని బిగుసుకపోవడము, లేదనుకుంటే గట్టిపడ్డము, ఇట్లాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు ఏంటంటే ప్రమాదవశాత్తు ఇట్లా ఒకటేసారి ఎత్తేసినప్పుడు ఆ కాలు అనేది గట్టిగా రేక్కు తగిలితే దానికి గాయమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక వరిగడ్డి మంచిగా వేస్తే మెత్తగా ఉంటుంది కనుక ప్రమాదాలు జరగవు. దాంతోపాటుగా దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటుగా నడిపించేటువంటి సమయాల్లో కూడా ఒకేసారి 15-20 కిలోమీటర్లు నడిపించే ప్రయత్నం చేస్తే ఆ యొక్క పశువులకు ఏంటంటే కాళ్ళ నొప్పులు రావడము, కొంత జ్వరానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆపుకుంటూ ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక ఒక 8 నుంచి 10 ఆవులు కొనుక్కొని మనం ట్రావెల్ చేసినప్పుడు ఏం చేయాలి అని అంటే లారీలలో ట్రావెల్ చేస్తూ ఉంటాం. లారీ అంటే లారీ పెద్ద ఎత్తున ఉంటుంది, లారీలో ట్రావెల్ చేస్తూ ఉంటాం. ట్రావెల్ చేసేటువంటి సందర్భాలలో ఈ లారీలకు సంబంధించి కొంత జాగ్రత్తగా తీసుకోండి. 8-10 ఆవులు తీసుకెళ్తున్నప్పుడు నెమ్మదిగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. వాటికి తగినంత మేత అందులో ఉండేటట్టుగా చూసుకోవాలి. దాంతోపాటుగా ఒక మనిషి లేదా ఇద్దరు మనుషులు అందుబాటులో ఉండాలి ఆ లారీలో. ఎందుకనంటే ఒక్కొక్కసారి ఒకదాన్ని ఒకటి బెదిరించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకదాన్ని ఒకటి ఇట్లా కొమ్ములతో గుద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కనుక అట్లాంటివి కాకుండా కొంత జాగ్రత్తగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక చిన్న లారీలలో 1-2 పశువులు తీసుకుపోయిన ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఆ రెండింటి మధ్యలో కొంత గ్యాప్ ఉండే విధంగా చూసుకోవాలి. అయితే చాలామంది ఏంటంటే ఇట్లా వెదురు బొంగుల్ని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. వెదురు బొంగుల్ని అడ్డం పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ బ్రేక్ వేసినా ఏదైనా సడన్గా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఆవు కానీ గేదె కానీ సడన్గా వెనక కురికి రాకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. వెనక సైడ్ పడకుండా ఉంటుంది. ఎందుకంటే సమ్ టైమ్స్ మనం కట్టిన తాళ్ళు కూడా తెగిపోవచ్చు. కానీ ఈ పైపులు లాంటివి కానీ బొంగులు లాంటివి కానీ అడ్డం పెట్టినప్పుడు ఒకసారి బ్రేక్ వేసినా కూడా వెనక పడకుండా జాగ్రత్తగా ఉంటుంది. సో వీటిలలో మెలకువలు కూడా మనం చూసుకోవాలి. అంతకన్నా ముందు ఏంటంటే పశువుల రవాణా సమయంలో ఏదైనా ప్రమాదం జరిగే సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి, నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఈ యొక్క ట్రావెలింగ్కి సంబంధించినటువంటి సందర్భాలలో తగు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఒక పశువుకు సంబంధించి ముందుగానే ఇన్సూరెన్స్ అనేది చేయించుకొని పెట్టుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరగచ్చు, ఎప్పుడు ఏది జరిగినా చెప్పలేము. కనుక ఇన్సూరెన్స్ అనేది చేసుకుని ఉంటే ఆ ప్రమాదం జరిగినా కూడా మనం కట్టినటువంటి డబ్బులు మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పశువులకు సంబంధించి ముందుగా మనకు అలవాటు కావాలి. కొత్తవి కనుక మన ఇంటికి రాగానే మనకు అలవాటు కావాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు మన బంధువులు కానీ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా మన దగ్గరకు వస్తే వాళ్ళతో ఇవ్వడానికి మనకు చాలా టైం పడుతుంది. దాంతోపాటుగా మనం ఎక్కువ దూరం ట్రావెల్ చేసినప్పుడు మన బాడీ అలసిపోయి మనమే రెస్ట్ తీసుకుంటూ ఉంటాం. అన్నం తినబుద్ధి కాదు, నీళ్ళు తాగబుద్ధి కాదు, ఎక్కువ రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాం. సేమ్ టు సేమ్ పశువుల్లో కూడా అంతే. చాలా దూరం ట్రావెల్ చేసినప్పుడు అవి మేయాలన్నా నీళ్ళు తాగాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంత ఒక గంట 2 గంటల పాటు అవి రిలాక్స్ కావాలి. రిలాక్స్ అయిన తర్వాత కొంచెం దాన ఇచ్చే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా తౌడుతో కూడినటువంటి ఏదైనా పదార్థాలు పెడతా ఉంటాం కదా, అలాంటి పదార్థాలు పెట్టడము, పశుగ్రాసాలకు సంబంధించి పచ్చిగడ్డి అట్లాంటివి పెట్టి కొంత వాటిని మెచ్చుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక వారం 10 రోజులు మనకు అవి అలవాటు కావడానికి టైం పడుతుంది. ఎందుకంటే కొత్త ప్రాంతానికి ట్రావెల్ చేసినాయి, ఆ ట్రావెలింగ్లో అటు ఇటు దొరలడము, అక్కడ స్పీడ్ బ్రేకర్లు అవి ఇవి జంప్ కావడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు ఏంటంటే ప్రమాదవశాత్తు ఏదైనా ఇన్సిడెంట్ జరగవచ్చు, కొంత ఎక్కడికో పోతున్నా అనే భయం అనేది ఉంటుంది. ఇవన్నీ భయాలు పోవాలంటే ఒక వారం 10 రోజులు టైం పడుతుంది. దాంతోపాటుగా మనం నెమ్మదిగా మనకు మెచ్చుగా చేసుకోవాలి, మనకు అలవాటు పరుచుకోవాలి. మనకు అలవాటు పరుచుకోవడానికి కొంత టైం పడుతుంది కనుక అవి కూడా అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది కనుక టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మనకు మంచిగా అలవాటు అయినప్పుడే అవి ఎక్కువ పాల దిగుబడి ఇస్తుంది. దాంతోపాటుగా మన ఇంట్లో మనుషులు వీళ్ళే అన్నటువంటి ఫీలింగ్ అనేది పశుగ్రాసాలకు వచ్చినప్పుడే వాటికి, అంటే పశువులకు వచ్చినప్పుడే అవి మనకు మంచిగా మచ్చికగా ఉంటాయి. ఎగ్జాంపుల్, మనం ఒక చిన్న కుక్క పిల్లని తెచ్చుకుంటాం, ఒక వారం రోజులు 10 రోజులు అది మనకు అలవాటు కావాలంటే ఇబ్బంది పడుతుంది. ఆ తర్వాత మనల్ని చూస్తే తోకుప్పుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది, మన దగ్గరికి మెచ్చికై మనం ముందుకు వస్తూ ఉంటుంది. అట్లనే పశువులన్నిట్లలో కూడా ఏంటంటే అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం టేకింగ్ ప్రాసెస్ కోసం మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసినప్పుడు ఏంటంటే కొంత టైం తీసుకున్నప్పుడు అవి మనకు మంచిగా అలవాటు అయితే ఎక్కువ పాలు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మెయిన్గా ట్రాన్స్పోర్టేషన్స్లలో జరిగేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే ఇష్టానుసారంగా వాహనాలలో ఈ యొక్క పశువుల్ని తరలించేటువంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి అనేక ప్రమాదాలు ఉన్నాయి. ఈ ప్రమాదాల నివారణకు సంబంధించి చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. పశువులను తరలించేటువంటి నేపథ్యంలో మీరు తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలతో పాటుగా వీలైనంత వరకు గోనె సంచులు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వెనక సైడ్ మనం పంపులు పెడతాం, ఏదైతే పైపులు పెడతాం మా వాహనంలో, ఒక చిన్న ట్రాలీలో తీసుకెళ్లాలంటే వెనక సైడ్ అడ్డం పశువు వెనకకు జరగకుండా వెనకకు దొరకకుండా ఇక అడ్డం ఒక పైప్ పెడతాం. ఒకసారి స్పీడ్ బ్రేకర్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పశువు వెనక భాగానికి తాకినప్పుడు దానికి చాలా దెబ్బ తాకుతూ ఉంటుంది, అది చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అదే మనం గోనె సంచులు ఇట్లాంటి తట్ట సంచులు ఏవైతే ఉన్నాయో ఆ పైపుకు మొత్తం కూడా గట్టిగా ఇంత సైజులో మందంగా చుట్టినప్పుడు ఏమవుతుందంటే అది ఎంత గాయమైనప్పటికీ చాలా తక్కువ తాగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను డైరెక్ట్గా కట్టెతో కొట్టిన దానికి ఒక క్లాత్ చుట్టి కట్టెతో కొట్టిన దానికి ఎంత తేడా ఉంటుందో సేమ్ టు సేమ్ అది కూడా అంతే. అంటే ఈ యొక్క పైప్కు ఇట్లా మొత్తం కూడా గోనె సంచులు మందంగా కట్టినప్పుడు ఒకేసారి ఆవు ఇక్కడ తాకినప్పుడు దీనికి గాయం అనేది తక్కువ తాకుతుంది, నేరుగా తాకితే దెబ్బ ఎక్కువ తాకుతుంది. కనుక అట్లాంటివి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా కింద మనం ముందుగా చెప్పుకున్నటువంటి మాట ఏంటంటే ఆ బండ్లో ఎక్కడైనా మేకులు కానివ్వండి, రేకులు కానివ్వండి, లేదంటే ఇట్లా కుచ్చుగా ఉన్నటువంటి కుచ్చుకెళ్ళేటువంటి ఏమైనా ఉన్నాయో అవన్నీ లేకుండా చూసుకోవాలి. అవి ఉంటే వాటికి సంబంధించినటువంటి మరమ్మతులు చేసుకున్న తర్వాతనే ట్రావెల్ చేయాలి. ఎందుకంటే ప్రమాదవశాత్తు చాలాసార్లు అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కనుక ఈ ప్రమాదాలు జరిగినప్పుడు చాలా పశువులకు ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ముందుగా ఈ క్యాబిన్ ఏదైతే ఉంటుందో డ్రైవర్ క్యాబిన్ దగ్గర మనము ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి హెడ్ను పెడతా ఉంటాం. ఆ క్యాబిన్ దగ్గర కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని కుచ్చుకపోయేటువంటి ఐరన్కి సంబంధించినటువంటి ఇనుప ముళ్ళులు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవి ఏంటంటే ఆ పశువు యొక్క ముఖం భాగంలో కుచ్చుకపోయేటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. అండ్ దాంతోపాటు గొంతు ప్రాంతాలలో కూడా కుచ్చుకపోయి రక్తాలు వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో అయితే మరణించినటువంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. కనుక ఒక ట్రావెలింగ్ ఒక పశువును కానీ, ఒక దూడను కానీ, ఒక ఆవును కానీ, ఒక గేదెను కానీ మనం ట్రావెల్ చేసేటప్పుడు వీలైనంత వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత నిదానంగా వెళ్తే అంత బెనిఫిట్స్ మనకే ఉంటాయి. ఎందుకంటే ఎంత నిదానంగా అసలు ఆవు వెళ్తుందా, ట్రావెల్ చేస్తుందా లేదా అన్నటువంటి యాంగిల్లో మనం చూసినప్పుడు తీసుకెళ్ళినప్పుడే ప్రమాదాలు అనేది చాలా తక్కువగా జరుగుతాయి. ఆ ప్రమాదాలు అనేది చాలా తక్కువ జరగాలి అని అంటే, తక్కువగా ఉండాలి అని అంటే ఆ ట్రావెలింగ్ చేసిన భయం కూడా ఉండొద్దు అని అనుకుంటే చాలా నెమ్మదిగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. బేసిక్గా మీరు తీసుకొచ్చేటువంటి చాలామంది చేసేది ఏంటి అని అంటే ఆవు కానీ గేదెతో పాటుగా లేగ దూడల్ని కూడా మనం తీసుకుంటాం, ఎందుకంటే వాటికి పుట్టిన పిల్లలు కనుక. సో వాటిని ఏంటంటే ఈ యొక్క ఆవును, ఈ ఆవు యొక్క దూడను కూడా దాని పక్కనే వదిలేస్తూ ఉంటాం. అట్లాంటి సందర్భాలలో అవి ఆవులు భయపడ్డప్పుడు వీటిపైన తొక్కి వాటిని మరణించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కనుక అవి కూడా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.